Hi friends, welcome to my channel. ఈరోజు ఎంతో రుచిగా ఉండే chamadumpala pulusu యిలా ట్రై చేయండి. మీరు కూడా చాలా చాలా మీకు కూడా బాగా నచ్చుతుంది. చూడగానే తినాలనిపిస్తుంది కదా, చాలా టేస్ట్ సూపర్గా ఉంటుంది. దీనికోసం చామదుంపలను తీసుకొని బాగా శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసి ఉడికించుకోవాలండి. చామదుంపలను ముందరగా ఉడికించుకొని దాని మీద పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా బెల్లం రెడీ చేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా రసం తీసుకుని ఉంచుకోవాలి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకును రెడీ చేసుకోవాలి. ఉడికిన చామదుంపలని బాగా పొట్టు తీసేసి శుభ్రంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తొందరగా బాగా ఉడికిపోతే తొందరగా వచ్చేస్తుందండి పొట్టు, ఈజీగానే వచ్చేస్తుంది. ఇలా ఈ విధంగా అన్నీ పొట్టంతా ఒలిచేసి శుభ్రంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ముక్కలుగా బాగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా వేసి వేయించుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా రెడీగా ఉంచుకున్న చింతపండు రసాన్ని కూడా బాగా వేయాలి, ఉల్లిపాయల్లో వేయాలి.
చింతపండు రసం బాగా మరిగిన తర్వాత బాగా మరిగించాలి బాగా. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, బెల్లం వేసి ఒక 1 మినిట్ ఉడికించాలి. మనము ముక్కలుగా కోసుకున్నటువంటి చామదుంపలను కూడా వేసేయాలి. వీటిని ఒక 2 మినిట్స్ ఇలా ఉడికించాలి. ఈ చింతపండు పులుసు కొద్దిగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు జీలకర్ర పౌడరు, ధనియాల పౌడర్ను కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా లాస్ట్లో కొత్తిమీర చల్లుకోవాలి. అంతేనండి, గ్రేవీ చిక్కబడింది. chamadumpala pulusu రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసి టేస్ట్ చూసి కామెంట్స్లో చెప్పండి. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి. టేస్ట్ అదిరిపోతుందండి, సూపర్గా ఉంటుంది. చపాతీల్లోకైనా రైస్లోకైనా దేనిలోకైనా టేస్ట్ సూపర్గా ఉంటుంది.